హాయ్ అందరికీ, welcome to Ammu Chinnu Vantillu. ఈ వీడియో నిమజ్జనం కన్నా ముందు రోజు రాత్రి షూట్ చేసిన వీడియో. ఆ రోజు రాత్రి పిల్లలకి గేమ్స్ పెట్టారు. పిల్లలతో పాటు పెద్దవాళ్ళకు కూడా గేమ్స్ పెట్టారు. పెద్దవాళ్ళమందరం చిన్న పిల్లల్లాగా అయిపోయి ఫుల్ ఎంజాయ్ చేస్తూ గేమ్స్ అయితే ఆడాము. పిల్లలు డ్యాన్సులు కూడా వేశారు. వీడియో అయితే చాలా వరకు న్యాచురల్గానే పెట్టేశాను. అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చాను అనమాట. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది. వీడియోని చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా, సరేనా? వీడియో ఫన్నీగా ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి.
1, 2, 3. చేతులు వెనక్కి పెట్టుకోవాలా? ఏ పిల్లలు దూరం ఉండాలా?
ఫస్ట్ అయితే చిన్నపిల్లలకి, అమ్మాయిలకి, అబ్బాయిలకి లెమన్ స్పూన్ పెట్టారు. ఈ లెమన్ స్పూన్ గేమ్ చూసి నాకు చిన్నప్పుడు మనకి ఆగస్టు 15కి అలాగే జనవరి 26కి స్కూల్లో పెట్టేవాళ్ళు కదా, నాకు ఆ రోజులే గుర్తుకొచ్చాయి.
ఇది ఒకటి. థర్డ్ ఉన్నాడు, నీ పేరు రాస్తున్నారా? అరే నీ పేరు చెప్పురా, అరే నీ పేరు చెప్పు. నిమ్మకాయలు తీసినాకరా వాళ్ళవి ఎందుకు ఎదురు పోతాయి? పక్కకుండండి. ముందే చిన్న పిల్లకాయలు వాళ్ళు. రెడీ 3. వచ్చేది వచ్చేది.
వీళ్ళల్లో మా చిన్ను కూడా ఆడుతున్నాడు. చూద్దాం ఫస్ట్ వస్తాడో సెకండ్ వస్తాడో అసలు ఏమి రాడో చూద్దాం. పర్లేదు, థర్డ్ ప్లేస్లో అయితే వచ్చాడు.
మీరు వేసినారుకో, నేను ఎతికి ఇక్కడ ఉన్న నాలుగు ఎందుకంటే ఇవి ఊరిపోతాయి. సైలెంట్ ఉంటారా లేదా? సైలెంట్ ఉంటారు. అరే మీ అందరి పేరు రాస్తా, నా మాట వినరు. ఒరే ఫస్ట్ వచ్చినారా? రెడీయా? 1 2 3.
టాడా అమ్ములు చిన్ను లెమన్ స్పూన్ గేమ్లో ఇద్దరు థర్డ్ ప్లేస్లో అయితే వచ్చారు.
ఓకే రైట్. మా పిల్లలు ఏ నువ్వు దూరం వేసుకోరా, చేతి దూరం వేసుకో. వాళ్ళు తగులుతే మీరు బోర్లో పడతారు మీరు. రెడీ మా స్టార్ట్.
ఏంటి పిల్లలేనా గేమ్స్ ఆడేది, మేము కూడా ఆడతాం పెద్దవాళ్ళం అని చెప్పి మ్యూజికల్ చైర్స్ అయితే పెట్టించుకున్నాము.
ఓకే సునీతక్క అవుట్. ఓకే ఏం తీసినారా? Okay okay. అమ్మా చిన్న కూర్చోండి అక్క, అక్క చిన్న కూర్చోండి అక్క, చైర్ 500 అక్క మళ్ళా పోతే.
యాంకరింగ్ చేస్తున్నారు కదా ఆ అన్న, ఈ వీడియో మొత్తంలో ఒకే వస్తువు గురించి పదే పదే చెప్తున్నాడు, అదేంటో గమనించండి.
Okay right right. Chair తీసేయండి అమ్మా, చైర్ తీసేయండి, చైర్ తీసేయండి మా. రెండు తీయక, ఒకటే తీయాలి, ఒకటే తీయాలి. ఏ తీయకరా అమ్మా, ఇట్లా కాదు కానీ ఎవరెవరైతే చైర్ పక్క తీయండి అమ్మా. ముఖ్యంగా మళ్ళీ మర్చిపోయి అందరూ తీసినారు అనుకో, లాస్ట్ చైర్లు కొట్లాడతారు, మళ్ళా జుట్లు జుట్లు పట్టుకుంటారు లాస్ట్కు.
నీళ్ళ కోసం బోరింగ్ దగ్గర జుట్లు జుట్లు పట్టుకోవడం చూసాం, కానీ మరి చైర్ కోసం జుట్టు జుట్టు పట్టుకుంటామా?
అమ్మా నువ్వు చైర్ తీసుకో అక్క, అక్క నీ చైర్ నువ్వు తీసుకో. తీసేసినారు, రైట్ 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 తీసేసినారు.
మహేష్ బాబు సినిమా పాట పెట్టి మాకు ఇక్కడ మ్యూజికల్ చైర్స్ ఆడిస్తున్నారు.
అక్క ఎవరికి ఉన్నారు? అక్క ఓకే. అదేదో వాకింగ్ చేసుకుంటూ పోతే ఏం చేసినావు అక్క ఈ రోజు నేను పప్పు చేసిన చారు చేసిన మాట్లాడుతూ మాట్లాడుతున్నారు. అట్లా కాదు, మీరు స్పీడ్గా ఉరకాల. రెడీ స్టార్ట్ మా.
ఆ అన్నలాగే మీకు కూడా మేము గేమ్ ఆడకుండా మాట్లాడుతున్నట్లు అనిపిస్తుందా?
రెడీ అమ్మా? చేతి తీసేసారా? రే రే నువ్వు తీయకరయ్యా, వాళ్ళు తీసుకుంటారు మా తార, మా ఇంట్లో కాకూడదు అయ్యా, అంత ఆటోలో రాజ్యం ఆడ. అమ్మా మీరు స్పీడ్ జరగాలి, దూరంగా జరగండి అమ్మా. మీరు దూరంగా జరగాలి, ఏదో మంగ వ్యవహారం చేసుకుంటూ పోతున్నారు మీరు.
ఇన్వాల్వ్ అవ్వకండి, ఆడోళ్ళ రాజ్యం అంటున్నాడు. మరి అన్నకి మన మీద భయమా రెస్పెక్టా?
Okay okay good good. కుర్చీలు కొట్టాకరి, మీ ఏమన్నా చేసుకుని కుర్చీలు కొట్టాకరి.
మధ్యలో ఈ కుర్చీల గోలేంటో, కుర్చీలకి ఏమన్నా అయిపోతుందని భయపడుతున్నాడు అన్న.
ఈయన ఇద్దరు కూర్చున్నారు, ఈయన ఇద్దరు కూర్చున్నారు. అట్లా కాదు, మీరు ఎవరో ఒక సెటిల్ కావాలి, ఎవరు ఫస్ట్ కూర్చున్నారు.
రికార్డ్ అవుతుందిలే అమ్ములు.
ఇప్పుడు కాదు, ఇంక టాస్ వేయలే, మీకు టాస్ వేస్తా అంతే. థర్డ్ పేరు, థర్డ్ పేరు, థర్డ్ పేరు.
బా నువ్వే చూసుకో. ఏంది మళ్ళీ పెట్టిపోయిందా?
ఇక్కడ వీళ్ళిద్దరూ ఒకటేసారి ఒకటే చైర్లో కూర్చున్నారు. నేను కూర్చున్న ఫస్ట్, నేను కూర్చున్న ఫస్ట్ అని ఇద్దరు గొడవ పడుతున్నారు. సరే ఇంకా మనం ఎలా రికార్డ్ చేస్తున్నాం కదా అందులో చూద్దామని చూస్తే ఇద్దరు ఒకటేసారి చైర్లో కూర్చున్నారనమాట. అందుకే మళ్ళీ వాళ్ళకి ఇంకోసారి పెడుతున్నారు ఇద్దరికి.
చూడలే, మీరు ఆపోజిట్ తిరగాలి, మీరు ఆపోజిట్ ఉండాలి. మీరు కొట్లాడకాగారు బయట కొట్లాడకూడదు చెప్తానా మళ్ళీ మీరు. రెడీ అమ్మా?
ఇప్పుడు ఇద్దరిలో ఎవరు ఫస్ట్ చైర్లో కూర్చుంటారో చూద్దాం.
నేను పట్టుకుంటా అంతే. ఇంకా చేరు నన్ను ఎత్తున పెట్టు. మరి ఏం చేద్దాం? లాస్ట్ లాస్ట్ కోసేస్తాగా 500 కట్టాలా? ఇదే లాస్ట్ టైం టాస్క్ నా, ఇది ఫైనల్. ఎందుకంటే మీకోసం ఇంతమంది వెయిట్ చేయకూడదు, సరేనా? టైం వేస్ట్ అవుతుంది. రెడీ స్టార్ట్ మా. ఇప్పుడు మీరు దూరం దగ్గర, ఏ మీరు దూరం దగ్గర నాన్న, దూరం దూరం దూరం.
ఇందాక ఎవరు చైర్లో కూర్చోలేదు, ఇద్దరు కింద పడిపోయారు. ఇప్పుడు ఎవరు కూర్చుంటారో చైర్లో ఫస్ట్ చూద్దాము.
ఓకే ఓకే, చైర్లు వేసేసేయండి. గుడ్, చైర్లు వేసేసేయండి. చైర్లు అమ్మా మీరు ఆడతారు కానీ సిమెంట్ రోడ్డు మాత్రం పగలగొట్టాకరి. మళ్ళీ వాళ్ళకి ఏమంటే మన కష్టం, మున్సిపాలిటీ లేరు. ముందే దేశం చాలా అప్పులు ఉంది.
అన్న భలే జోకులు వేస్తున్నాడు కదా, మనం ఆడితే సిమెంట్ రోడ్ పగిలిపోతుందంట.
అది పోయినా అబ్బా, ఎంత పని అయిపోయా దేవుడా. అబ్బా మంజక్క రెడీ అమ్మా, మా చైర్ ఓకేనా? Okay right done.
Game ఆడే కొద్దీ టెన్షన్ పెరుగుతూ ఉందన్నమాట, ఎవరు ఉంటారో ఎవరు వెళ్ళిపోతారో.
అరే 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 తీసినారా తీసినారా, నువ్వు ఆవేశపడకన్నా ఆవేశపడకన్నా. అమ్మా మీరు తక్కువ మంది ఉన్నారు, మీరు దూరంగా తిరగాలి. మీరు ఇదో ఇదో ఇట్లా నా చీర ఇది, నా చీర చూస్తున్నారు, అటు తిరగాగరి, అటు తిరగలిగితే మీరు మీకు.
ఇప్పుడే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ గేమ్కి ఉంటానా అవుట్ అయిపోతానా అని.
ఓకే ఒక చైరు. బా గేమ్ మాత్రం చాలా టఫ్ జరుగుతుంది. నీదా నాదా సీట్ అని కొట్లాడుకుంటున్నారు. అమ్మా దయచేసి ఈడ బయట కొట్లాడు కాకరి, నువ్వు దొబ్బినా నన్ను అని చెప్పి మళ్ళా మనసులో పెట్టుకొని.
ఇదేమైనా సీఎం సీటా పిఎం సీటా కొట్లాడుకోవడానికి?
అయిపోయిందా? చైర్ తీసేసినారా? ఈ గేమ్ ఆడినా అంటే మీ మనసంతా నా చుట్టుపక్కల ఏం జరుగుతుంది, నాకు ఏడుంది వెనకే ఉంది అన్ని చూసుకుని ఉంటుంది. మీకు మీ బ్రెయిన్ బాగా షార్ప్గా పనిచేస్తుంది. మీరు మీ బ్రెయిన్ ఎంత బాగా షార్ప్ అని తెలిసిపోతుంది మా మీకు.
ఆ అన్న ఏం చెప్పారో మీకు అర్థం అయ్యింటే కామెంట్ చేయండి.
అబ్బా అబ్బా కుర్చీ కోసం యుద్ధాలు జరుగుతున్నాయి ఈడ. అరే అరే రెండు చేతులు, అరే అరే నీకు వేసుకు తీసుకుపో తీసుకుపోగా తీసుకుపో. హుషారు ఉండవు. ఏం కోంప్లాన్ తాగొచ్చినా హార్లిక్స్ తాగినావు ఇంట్లో. లా నువ్వు కాంప్లాన్ గర్ల్.
రెడీయా? మా మీరు దూరం జరగాల. మీరు చేతులు ఇదో, నువ్వు కూడా మా ఇదో, ఇటు వరకు ఇటు పట్టుకుంటున్నావు. నువ్వు కూడా దూరం జరగాలి చూడు తల్లి. ఈ బస్సు కాదు, మీరు సిరివేసి టక్క నా సీట్ నా సీట్ పట్టుకుంటే ఇది.
ఇక్కడ వీడియో బాగా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దండి.
మీకు మళ్ళీ మీ ఇద్దరికి మళ్ళీ పోటీ ప్యాంట్ ఉన్నాడు అన్నా. మా తాడైపోయా తాడైపోయా.
మీరు చెప్పండి, ఆ కుర్చీలో ఎవరు ఫస్ట్ కూర్చున్నారో. నాకైతే నేనే కూర్చున్నాను ఫస్ట్, ఆమె దొబ్బి కూర్చున్నట్టు అనిపించింది నాకు. ఇప్పుడైతే తనే కూర్చుంది ఫస్ట్. అవుట్ అవ్వకుండా ఉండింటే ఫస్ట్ సెకండ్ వచ్చేదాన్ని.
ఇలా కన్ను తిరుగుతున్నాయి, కన్ను తిరిగి కింద పడతావు. నన్ను నమ్మాకు, నన్ను నమ్మితే బాగుపడవు. నన్ను అస్సలు నమ్మాకు నువ్వు. ఆయాసం వస్తుంది కొంచెం ఉండండి, కళ్ళు తిరిగి ఎలా పడతారేమో అని చెప్పి. అక్క బా ఇప్పుడు బూస్ట్ ఇవ్వాలి కొంచెం సరి కొంచెంగా. ఏ నా
విన్నర్ ఎవరో గెస్ చేయండి చూద్దాం. ఇంకా మ్యూజికల్ చైర్స్ అయిపోయాక ఖోఖో ఆడుతున్నాం ఇక్కడ.
బా ఎంత ఉత్సాహం, ఉత్సాహం. ఏంటో బా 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 మీ మాటలే గీది. మా జాగ్రత్త, మీరు పిల్లలు దూరంగా జరగరా. మీరు చిన్న గురకాల, చిన్న గురకాల. ఓహో ఓకే. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. స్టార్ట్. పక్క కూడా పిల్లలు పక్క ఉండాలి. కొద్దిగా జరగండి అమ్మా, ఇంత కొద్దిగా. ఏమంటే పిల్లలు దోశ మీద పడినారు కుర్చీ ఇరిగిపోతుంది. మీ మీద పడినాక మీ కుర్చీ ఇరిగిపోతుంది. మీరైతే స్ట్రాంగ్ కాబట్టి అందుకు చెప్తున్నా. ముందే దానికి నోరు కూడా లేదు కుర్చీలకు, నొప్పి ఏమి చెప్పలేవు అవి. మా రెడీయా? మీరు ట్రాక్టర్ రెండు సజ్జలు తెచ్చి మీరు పోల్ బిగించింది, పోల్కి చక్క లోపలికి కట్ట కాదు ఉండు, నీకు బిగుతుండ్రా, నీకు నిజంగా బిగాల్సిందే ఉండు. స్టార్ట్ స్టార్ట్ మా.
చిన్న చిన్న జుట్టు ఊడిపోతుంది. ఏ పోల్ మాట్లాడకు, పోల్ పోల్ లాగుండు. అయినా ఉండాలా? కోళ్ళు కోళ్ళు లాగా ఉంటాయి. ఏ రే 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 రే, ఆ. హో. అబ్బా, అయ్యే, జుట్టు ఊడిపోయా, జుట్టు ఊడిపోయా, జుట్టు ఊడిపోయా. అమ్మా కొప్పు కట్టుకోరు తల్లి, మీరు కొప్పు కట్టుకోరి, కొప్పు కట్టుకోరు, జుట్టు కొప్పు కట్టుకోరి. లేకుంటే గుంజుతారు, కింద పడతారు మళ్ళీ మీరు. ఏ పోల్ సైలెన్స్. అరే అరే అరే, అరే. ఆగ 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 నాని, వీళ్ళు బూస్ట్ తాగొచ్చారు, ఇంకా ఉరుకుతున్నారు వీళ్ళు. Boost is the secret of will energy. అందుకే మీ ఎనర్జీ అంటాను నేను కూడా. ఎక్కడైనా పోవచ్చు, సుంకులమ్మ కూడా పోవచ్చు, సేమ్ కాలేజ్ పోవచ్చు మీరు. వీళ్ళు మాత్రం విని అంటారు. కాదమ్మా మీరు కానీ గట్టి కొట్టేది. కాదు, ఓకే, సీజే పోకుడు.
ఏ పిల్లలు రాలే, డాన్స్ ప్రోగ్రామ్ రాలే ఇప్పుడు. డాన్స్, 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 డాన్స్ రారా. అవతల కూడా చెప్తా. పిల్లలు, మీరు డాన్స్ రెడీ ఉండండి. వీళ్ళంతా అవతల తిప్పేసి వస్తా. రా, రా, రా.
నేను స్కూల్లో చిన్నప్పుడు ఖోఖో ఆడేదాన్ని. అంటే అంత బాగా రాదు, కొంచెం ఎట్లా ఆడాలా అనేది తెలుసు అనమాట. అందుకే పిల్లలు ఆడుతుంటే వాళ్ళతో పాటు నేను కూడా ఖోఖో ఆడాను. పిల్లలైతే పాటలు, సినిమా పాటలకు డ్యాన్స్ వేయాలని ఎంతసేపటి నుంచో వెయిట్ చేస్తున్నారనమాట. ఇంకా ఖోఖో ఆడిన తర్వాత పిల్లలైతే సినిమా పాటకు డ్యాన్స్ వేశారు. వీళ్ళైతే డీజే సౌండ్కి డ్యాన్స్ వేస్తూ ఉన్నారనమాట. ఆ సౌండ్కి డ్యాన్స్ చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. కాకపోతే కాపీ రైట్ వస్తుంది అనమాట. అందుకే నేనైతే మ్యూజిక్ పెట్టకుండా ఓన్లీ డ్యాన్స్ ఒకటి చూపిస్తున్నాను. చాలా బాగా వేశారు వీళ్ళు నలుగురు డ్యాన్స్. అబ్బాయిలు కూడా డీజే మ్యూజిక్కి డ్యాన్స్ వేస్తున్నారు. అబ్బాయి మా చిన్నుని ఎత్తుకొని డ్యాన్స్ చేస్తున్నాడు. నాకైతే భయం అవుతుంది ఎక్కడ పడతాడో అని. ఇంక ఇక్కడ పిల్లలు నాగిని డ్యాన్స్కి డ్యాన్స్ వేస్తుంటే అన్న తమాషా పట్టిస్తూ ఉన్నాడు. తర్వాత ఇంకా మా చిన్ను ఫుల్ జోస్తో ఇంకా ఎగురుతున్నాడు అనమాట. ఇక్కడ యాంకరింగ్ చేస్తున్న అన్న ఒక వస్తువు పేరుని పదే పదే చెప్తున్నాడు. అదేంటో గమనించండి అని చెప్పాను కదా, ఏంటో గమనించారా? చైర్ గురించి అండి. ఎన్నిసార్లు చెప్పాడో ఆ చైర్ గురించి. చైర్ విరిగిపోతుంది, చైర్ జాగ్రత్త, చైర్ 500 అని. ఒకసారి వీడియోని మళ్ళీ చూడండి, మీకు అర్థమవుతుంది. అన్న యాంకరింగ్ కూడా చాలా తమాషాగా ఫన్నీగా అయితే చేశాడు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అలా చిన్న పిల్లల్లాగా అయిపోయి ఆడుకోవడం నాకు హ్యాపీగా అనిపించింది. మరి మీకు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఉంటా మరి, ఇంకో వీడియోతో కలుద్దాం.